యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము. ఈ 5వ అధ్యాయంలో ఆయన ప్రాముఖ్యంగా ప్రభు యొక్క రాకడ కొరకైన సిద్ధపాటు గురించి ఈ 5వ అధ్యాయంలో ఆయన ప్రస్తావిస్తున్నట్టు మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన ఈ చివరి దినాలు కాలాల గురించి మేము మీకు చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఇంతకు ముందు నుంచి మేము ఈ విషయంలో మీకు చెబుతా వచ్చాం, బోధిస్తూ వచ్చామని చెప్తా ఉంటున్నాడు. రెండవ వచనంలో అంటున్నాడు, ఆ ప్రభు వచ్చే దినం అంటే ఆ యెహోవా దినము, డే ఆఫ్ the lord అనేది ఇది పాత నిబంధన భాష. పాత నిబంధనలో యెషయా గ్రంథంలో 2వ అధ్యాయంలో మనం చూడొచ్చు, యెషయా గ్రంథము 13వ అధ్యాయంలో చూడొచ్చు, జెఫన్యా గ్రంథము 1వ అధ్యాయంలో చూడొచ్చు. వీటికి ఈ యెహోవా దినము అని అంటే డే ఆఫ్ the lord అంటే దేవుడు మానవుని యొక్క ఆ ప్రపంచంలోనికి ఆయన మానవాతీతంగా జోక్యం చేసుకొని న్యాయాన్ని, రక్షణని పూర్తి చేస్తాడు. ఈ రెండు పనులు ఆయన పూర్తి చేయడానికి ఆయన మానవుని క్రియలలోనికి, మానవుని యొక్క వలయంలోనికి జోక్యం చేసుకోవడాన్ని యెహోవా యొక్క దినం అంటారు. దీన్నే కొత్త నిబంధన భాషలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి ప్రత్యక్షత గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తా ఉంటున్నాడు. కనుక రాత్రి దొంగ వచ్చినట్టు అని రాస్తున్నప్పుడు దాని అర్థము రాత్రి దొంగ రావడము అని అంటే ఆయన ప్రాముఖ్యంగా దొంగ ఎట్లయితే విలువైనవి తీసుకొని పోవడానికి వస్తాడో అట్లా ఈ సరుకు కలిగిన వాళ్ళు అంటే ప్రభుని విశ్వసించి పరిశుద్ధపరచబడి ఆయన రాజ్యంలో వెళ్ళడానికి పరిశుద్ధంగా బ్రతికే ఆ విలువైన వాళ్ళని తీసుకొని పోవడానికి వస్తున్నాడు. ఈ లోకంలో ఈనాడు మనిషి వేరే దానికి విలువ ఇవ్వచ్చేమో, ఏదైతే మానవ దృష్టికి ఘనమైందో అది దేవుని దృష్టికి హీనమైందని యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్తలు చెబుతా వచ్చారు. కనుక దేవుడు ఆ రోజు ప్రత్యక్షమైనప్పుడు విలువైన తీసుకొని పోతాడు. ఏంటి విలువైనది అని అంటే ఆయన దృష్టికి ఆయన రక్తంతో కొనుక్కున్న వాళ్ళు, పరిశుద్ధంగా ఉండడానికి ప్రయాసపడిన వాళ్ళు, ఆయన పనిలో సాగిన వాళ్ళు, వీళ్ళు విలువైన వారిగా మనము చూడొచ్చు. అంతేకాకుండా ఈ రాత్రి దొంగ వచ్చినట్టు అని అంటే ఆ రాత్రి ఎట్లయితే ఎవరు సిద్ధపడి ఉండరో, అంటే దొంగ వస్తాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయని, ఎవరు ఎదురు చూడని కాలంలో ఆయన వస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. అంటే మనము సిద్ధపడి ఉండము, అయితే అలా మనం ఎక్స్పెక్ట్ మనము ఆలోచించి మనం ఉద్దేశించాం, అలాంటి గడియల్లో ఆయన వస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా రాత్రి వేళ దొంగ వచ్చినట్టు అని అంటే ఈ దొంగ సిద్ధపడిన వాడిగా వస్తాడు అనే విషయాన్ని కూడా ఆయన చూపిస్తూ ఉంటున్నాడు. అంతేగాని ఇంకా మనం ప్రతి చిన్నదాన్ని మనం అనువాదించడానికి వెళ్ళకూడదు. ఇది మనం కింద చదివితే మనకు అర్థమైపోతుంది. మేజర్గా ఆయన చెప్పేది సిద్ధపాటు గురించి. ఎట్లయితే ప్రపంచము ఒక దొంగ కొరకు సిద్ధపడి ఉండదో అట్లా సిద్ధపడని కాలంలో ప్రభు వస్తాడు అని చెప్పడానికి ఆ భాషని ఆయన వాడుతూ ఉంటున్నాడు. 3వ వచనంలో చూసినట్లయితే ప్రజలందరూ అంటున్నారు, క్షేమం ఉంది కదా, సమాధానం ఉంది కదా, అంతా సౌఖ్యంగా ఉంది కదా, ఇప్పుడెందుకు అన్నట్టు ఆ ప్రపంచంలో ఉంటున్నారైతే ఆకస్మికంగా దేవుని యొక్క ఉగ్రత పడుతుంది. ఎట్లయితే ఆకస్మికంగా ప్రసవ వేదన ఆరంభమవుతుందో అట్లానే ఆకస్మికంగా ఇది వస్తుంది అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఆది కాండం నుంచి కూడా ఇదే వరుస క్రమాన్ని మనం చూడొచ్చు. నోవాహు దినముల్లో ప్రభు చెప్పాడు, ఇదిగో ప్రళయం వస్తుంది అని చెప్తా వచ్చాడు, కానీ ప్రజలు వినలేదు. రాహాబు దినముల్లో యెరికో కూలిపోతుంది అని రాహాబు ఇంటి వారికి ముందే చెప్తా వచ్చాడు, కానీ యెరికో వాళ్ళు వినలేదు. అట్లానే ఆమోసు, హోషియాలు అస్సిరియా వాళ్ళు వస్తారని ముందే చెప్తా వచ్చారు, కానీ ఇస్రాయేల్ వాళ్ళు వినలేదు. యిర్మీయా బబులోను వాళ్ళు వస్తారని ముందే చెప్పాడు, వాళ్ళు వినలేదు. ఈ రోజుల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు సువార్తల్లో ఇదిగో రోమీయులు వచ్చి మొత్తం యెరూషలేముని నాశనం చేయబోతున్నారు అని చెప్పిన వాళ్ళు వినలేదు. చివరి దినాల్లో కూడా రాకడ గురించి ప్రభు మనకు ముందే అప్రమత్తము, ముందే మనకి వార్నింగ్, హెచ్చరిక ఇస్తున్నాడు. ఈనాటి ప్రపంచం కూడా వినదు. ఆకస్మికంగా ఎలాగైతే ఇవన్నీ బైబిల్లో జరిగాయో అట్లానే ఆకస్మికంగా ప్రభు యొక్క ఉగ్రత ఈ ప్రపంచం మీద పడుతుంది. ఆ రోజు క్షేమంగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ప్రభు వచ్చిన తర్వాత ఇంకా దిక్కు తోచని పరిస్థితి మానవుని మీద పడుతుంది. అయితే మన గురించి ఆయన మాట్లాడుతుంటున్నాడు 5వ వచనంలో, అయితే మీరైతే వెలుగు పిల్లలు, మీరైతే దినం యొక్క పిల్లలు, దినం యొక్క కుమారులు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఈ మాట వాడుతున్నాడు అంటే, అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు అంటే అబ్రహాంకి అచ్చంగా పుట్టాడు, దావీదుకి అచ్చంగా పుట్టాడని దాని అర్థం కాదు. అబ్రహాంలో ఉంటున్న గుణాలు వీళ్ళలో ఉంటే అబ్రహాం పిల్లలు అంటారు, దావీదులో ఉంటున్న గుణాలు వీళ్ళలో ఉంటే దావీదు పిల్లలు అంటారు. కాబట్టి ఇక్కడ వెలుగు యొక్క కుమారులు అని అంటే వెలుగులో ఉంటున్న గుణగణాలు వీళ్ళలో ఉన్నాయి. సిగ్గుపడాల్సింది ఏమీ చేయట్లేదు, వీళ్ళు సిద్ధపడతా ఉంటున్నారు. వెలుగున్నప్పుడు ఎట్లయితే పనిచేస్తామో వీళ్ళు చాలా జాగ్రత్తగా చురుగ్గా దేవుని యొక్క రాజ్యం కొరకు పనిచేస్తూ సాగిపోతూ ఉంటున్నారు. 6వ వచనంలో అంటున్నాడు, మనము అప్రమత్తంగా ఉండాలి, సోబర్గా, అలర్ట్గా ఉండాలి, ప్రభు ఎప్పుడు వస్తాడా అన్నట్టు సిద్ధపాటులో ఉండాలి. కనుక ఆయన రాకడ కొరకు సిద్ధపడిన వారిగా జీవించాలి అని చెప్తా ఉంటున్నాడు. 7వ వచనంలో అంటున్నాడు, ఈ లోకంలో ఉంటున్న వాళ్ళైతే తాగుబోతుల్లాగా నిద్రపోతూ ఉంటారు, రాత్రులు తాగుతూ ఉంటారు, రాత్రులు నిద్రపోతూ ఉంటారు. ఎందుకు ఈ రెండు మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడంటే, ఎప్పుడైతే తాగుతారో అంటే ఇక్కడ నిద్ర అనే పదానికి ఈ అధ్యాయంలో మూడు వేర్వేరు అర్థాలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిద్ర అని అంటే ప్రతిస్పందించలేని మొద్దుతనం గురించి మాట్లాడుతున్నాడు. నిద్ర అంటే నిజమైన సామాన్యమైన నిద్ర గురించి మాట్లాడుతున్నాడు. నిద్ర అంటే మరణం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఇక్కడ ఆయన సిద్ధపాటు లేనితనము లేక ఇన్సెన్సిటివిటీ, ఆత్మీయ విషయాలకి ప్రతిస్పందించలేని తనం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ యొక్క రాత్రి వాళ్ళు తాగుతారు అని అంటే ఆయన వాళ్ళ యొక్క పరిస్థితి గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, వాళ్ళు విచ్చలవిడిగా బతుకుతారు, ఒక ఉద్దేశం లేకుండా బతుకుతారు, తాగుబోతులు ఎటుపోతున్నారు ఒక దిక్కు దిశ లేకుండా ఎట్లయితే ఉంటారో అట్లా వృధా చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు పాడు చేసుకుంటున్నారు అనే సందర్భంలో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే విశ్వాసుల దగ్గరికి వచ్చేటప్పటికి 8వ వచనంలో అంటున్నాడు, ప్రేమ, నిరీక్షణ, ఆ తర్వాత విశ్వాసం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మూడు చాలా కీలకమైన ఒక విశ్వాసి తన జీవితంలో ముందుకు సాగడానికి. అప్పుడు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయనతో పాటు ఎత్తబడతాం. కనుక ఆ దినం సమీపించే కొలది ఏం చేయాలి అని కొన్ని చాలా కీలకమైన సిద్ధపాట్ల గురించి ఆయన ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటి సిద్ధపాటు ఆయన చెప్తా ఉంటున్నాడు 12వ వచనంలో. ఆ సిద్ధపాటు ఏంటంటే, మన చుట్టూ ఉంటున్న వాళ్ళకి మనం ప్రేమ చూపించి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలి, మన సాంఘిక జీవితం బాగుండాలి. ప్రభు రాకడకి మన సిద్ధపాటు అందరితో సామరస్యంగా ఉండాలి. ఎందుకు అని అంటే కొన్ని రోజులే ఉంటున్నాం కదా, ప్రభు వస్తే వెళ్ళిపోతాం కదా, మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఈ మనసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సర్దుకొని పోతారు. ఎవరైతే ఇక్కడే శాశ్వత కాలం ఉంటారు అని అనుకుంటారో వాళ్ళు మాత్రమే గొడవలాడతారు, వాళ్ళు మాత్రమే గందరగోళపు కలహపు జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. కనుక ప్రభు రాకడ కొరకే సిద్ధపడే వాళ్ళు సాంఘిక జీవితాన్ని చాలా సామరస్యంగా పెట్టుకుంటారు. అంతేకాకుండా రెండవది, వీళ్ళు పరిచర్య చేసేవారిగా ఉంటారు. ఎవరెవరికి? ఒకటి క్రమశిక్షణ లేని వారికి, ఆ తర్వాత నిరుత్సాహంలో ఉంటున్న వారికి, బలహీనులకి, ఈ ముగ్గురికి వీళ్ళు పరిచర్య చేసేవారిగా ఉంటారు. ఆ తర్వాత మూడోది ఆయన మాట్లాడుతూ ఉంటున్న మాట, మీరు కీడుకి కీడు చేయొద్దు అని అంటే మీరు ప్రతిస్పందించేటప్పుడు ఆ ఎదుటివాడిని ఆధారం చేసుకొని ప్రతిస్పందించొద్దు, కానీ ప్రభు వస్తున్నాడు, ప్రభు వస్తున్నాడు ఆ మనసుతో మీరు ప్రతిస్పందించండి అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఎల్లప్పుడూ సంతోషించండి. ఎందుకు సంతోషించాలి? అన్నీ నా ప్రభు కిందే ఉన్నాయి అనే ఆ సంతోషం, నా ప్రభు నాకున్నాడనే ఆ సంతోషం. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి అంటే ప్రతి క్షణం ప్రార్థన చేయమని కాదు, అంటే ప్రతి క్షణము ప్రార్థనలోనే ఉండమని కాదు, కానీ ప్రార్థన వైఖరిని కలిగి ఉండడం, అన్నిటికీ దేవుని మీద ఆధారపడే మనస్సుని కలిగి ఉండడం. ఆ తర్వాత అన్ని విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే అన్ని దేవుని కోసమే, దేవుడు సమస్తాన్ని నా కొరకు నిర్వహిస్తున్నాడు అనే విశ్వాసం. ఇది చాలా చక్కటి సిద్ధపాటు గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత మరి ఒక సిద్ధపాటు గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు, ఆత్మని ఆర్పకుడి. ఈ ఆర్పడము అనే పదము సహజంగా మంటలు ఆర్పడం గురించి వాడుతూ ఉంటారు, ఎక్స్టింగ్విష్ అనే ఈ పదం. మంటని ఆర్పాలి అని అంటే ఆ ఇంధనాన్ని మనము కోసేయాలి, లేకపోతే ఇంధనాన్ని నిర్వీర్యం చేసేయాలి, అప్పుడే మంట ఆరిపోతుంది. కనుక పరిశుద్ధాత్మ దేవుడిని ఆర్పొద్దు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో పనిచేయడానికి ఇంధనముగా ఆయన పనిచేయడానికి వచ్చినప్పుడు మనము విధేయతతో ఉండాలి. ఎప్పుడైతే మన విధేయత కనిపిస్తుందో పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధేయత ద్వారా పనిచేస్తూ ఉంటాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుని మంటని ఆర్పొద్దు అంటే అవిధేయులు కావద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ప్రవచనాల్ని నిర్లక్ష్య పెట్టొద్దు అని అంటున్నాడు. కొరింథీ సంఘానికి ఉంటున్న పొరపాటేమో వాళ్ళు ప్రవచనాలకి చాలా ఎక్కువ విలువ ఇచ్చారు, అంటే ఆత్మీయమైన వరాలకి చాలా ఎక్కువ విలువ ఇచ్చేశారు. తెస్సలోనిక సంఘం యొక్క లోటు ఏంటంటే వరాల్ని అసలు పట్టించుకోకుండా పోతా ఉంటున్నారు. ఈ రెండింటిని పక్కన పెట్టి సమతుల్యంగా నడవండి, ప్రవచనాలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, మీరు గనక సిద్ధపడితే ఈ ప్రభు, ఏ ప్రభు అయితే మిమ్మల్ని పిలిచాడో ఆయన నమ్మకస్తుడు కాబట్టి ఈ మీరు చేసే చిన్న ప్రయత్నాలు, ఒకరికొకరు మీరు ప్రేమ చూపించుకోవడము, మీరు కలహం లేకుండా సామాజికంగా సామరస్యంగా జీవించడము, ఎల్లప్పుడూ ఆనందించడం, ఎడతెగకుండా ప్రార్థన చేయడం, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆర్పకుండా ఉండడము, వీటిలన్నిటి విషయాల్లో ఎప్పుడైతే మీరు ప్రయాసపడతారో ఆయన నమ్మకమైన వాడు, ఆయన ఈ పనిని పూర్తి చేస్తాడు. మిమ్మల్ని ఆ దినాన్ని నిర్దోషులుగా ఆయన ఏట నిలబడతాడు కనుక సంతోషంగా మీరు ప్రభువు ఏట నిలబడతారు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీరు ఎత్తబడతారు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఇలా ఈ తెస్సలోనికలు రాసిన పత్రికని వాళ్ళ ఆయన ప్రభు రాకడ కొరకు సిద్ధపరుస్తూ ఆయన అంతం చేస్తూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ రాకడ కొరకు మేము సిద్ధపడేవారిగా, ప్రతిదినం సిద్ధపడేవారుగా, ఏదో ఒక రోజు నీవు వచ్చినప్పుడు ఏదో అవుతుందనే దానికంటే ఈ రోజు నీవు వస్తావు అన్నట్టు జీవించే కృపను మాకు అనుగ్రహించండి. దేవా, మేము మా వంతు ప్రయత్నం చేస్తే పిలిచినవాడు నమ్మకమైన వాడు, నీవు అంతంలో నీ కార్యాన్ని సాధిస్తావు కనుక ఆ విశ్వాసంతో మేము ప్రయాసపడడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుని ఘనమైన శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.